Friends, Telangana TET and DSC 2025 part 3 ఇది. So quick revision classes. So ముందుగా టేబుల్స్లో ఇచ్చింది, సో తర్వాత పాయింట్స్ రూపంలో ఇచ్చింది విన్న తర్వాత ఈ క్లాస్కి రండి ఫ్రెండ్స్. సో ఇంకా ఎక్కువగా గుర్తుంటుంది. సో 150 వరకు చూసాం. సో 151 క్వశ్చన్ నుంచి చూద్దాం. డోకూర్ పీఠభూమిలో ఒక గ్రామం. తెలంగాణ రాష్ట్రం ప్రధానంగా పీఠభూమి. తెలంగాణ ప్రాంతం మొత్తం ఏ పీఠభూమిలో భాగం? విస్తృతమైన దక్కన్ పీఠభూమిలో భాగం. ఏ పీఠభూమికి ఒకవైపు పశ్చిమ కనుమలు మరోవైపు తూర్పు కనుమలు ఉన్నాయి? దక్కన్ పీఠభూమికి ఒకవైపు పశ్చిమ కనుమలు మరొక వైపు తూర్పు కనుమలు ఉన్నాయి. దక్కన్ పీఠభూమి యొక్క వాలు పశ్చిమం వైపు నుండి తూర్పుకి వాలు కలిగి ఉంది. పశ్చిమం నుండి తూర్పుకి వాలు కలిగి ఉన్నది దక్కన్ పీఠభూమి. కృష్ణా డెల్టా ప్రాంతాలు ఏ విధంగా ఉంటాయి? చెదునుగా ఉంటాయి. పీఠభూముల్లో నివాస ప్రాంతం, సాగు భూమి చిన్న చిన్న విస్తీర్ణాల్లో మాత్రమే సాధ్యం అవడానికి కారణం ఏంటి? చిన్న కొండలు, పర్వత శ్రేణులు, గుట్టలు ఉండి వాటి మధ్యలో చెదును భూములు ఉండడం. ఫ్లాట్ భూములు అనేవి వీటి మధ్యలో మాత్రమే ఉండడం. చిన్న కొండలు, పర్వత శ్రేణులు, గుట్టలు ఉండి వాటి మధ్య చెదును భూములు ఉండడం వల్ల పీఠభూముల్లో నివసించే ప్రాంతం, సాగు భూమి అనేవి చిన్న చిన్న విస్తీర్ణాల్లో మాత్రమే సాధ్యమవడానికి కారణం. పీఠభూమి ప్రాంతం ఏ విధంగా ఉంటుంది? రాళ్లమయంగా ఉండి మట్టి పొర చాలా పలుచగా ఉంటాయి. పీఠభూమిలో వర్షపాతం ఏ విధంగా ఉంటుంది? తక్కువగా ఉంటుంది. డోకూరు గ్రామం ఏ మండలంలో ఉంది? దేవరకద్ర మండలంలో ఉంది. మహబూబ్ నగర్ జిల్లాకు సుమారు ఎన్ని కిలోమీటర్ల దూరంలో దేవరకద్ర మండలం ఉంది? సుమారు 25 కిలోమీటర్ల దూరంలో దేవరకద్ర మండలం అనేది ఉంది. డోకూర్ గ్రామం యొక్క పాత పేరు డాకూర్. డాకూర్ అనే పదం దేని నుండి వచ్చింది? బందిపోటు అనే అర్థం ఉన్న డాకు అనే పదం నుండి డాకూర్ అనే పదం వచ్చింది. చాలా సంవత్సరాల క్రితం డోకూర్ గ్రామంలో బందిపోటు ముఠాలు ఇక్కడ నివసించడానికి కారణం ఏంటి? డోకూర్ గ్రామం చుట్టుపక్కల అడవుల్లోని దట్టమైన పొదల్లో తేలిగ్గా దాక్కోగలగడం వల్ల ఇక్కడ బందిపోటు ముఠాలు నివసించేవి. డోకూర్ గ్రామంలో ఫిబ్రవరి జూన్ వరకు ఉండే వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు ఎన్ని డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటాయి? 40 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటాయి. డోకూర్ గ్రామంలో నవంబర్ నుండి జనవరి వరకు చలికాలంలో పగటి ఉష్ణోగ్రతలు ఎన్ని డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటాయి? 20 నుండి 30 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు చలికాలంలో ఉంటాయి.
డోకూర్ ప్రాంతంలో వర్షాకాలం జూన్ చివరి నుండి అక్టోబర్ వరకు ఉంటుంది. డోకూర్ ప్రాంతంలో వర్షపాతం అనేది ఏ విధంగా ఉంటుంది? చాలా తక్కువగా ఉంటుంది మరియు అనిశ్చితత్వం. కరువు పీడిత ప్రాంతం అంటే ఏమిటి? తక్కువ వర్షపాత సంవత్సరాలు మళ్ళీ మళ్ళీ వస్తుండడాన్నే కరువు పీడిత ప్రాంతం అంటారు. డోకూర్ గ్రామంలోని సగం వ్యవసాయ భూములు ఏ రకమైన నేలలు? ఎర్ర నేలలు. ఎర్ర నేలల యొక్క పై పొర ఏ విధంగా ఉంటుంది? ఇవి లోతైనవి కావు మరియు సారవంతమైనవి కావు. ఎర్ర నేలల యొక్క పై పొర అనేది లోతుగా ఉండదు మరియు సారవంతంగా ఉండదు. ఎర్ర నేలల్లో పోషకాలు ఏ విధంగా ఉంటాయి? పంటల ఎదుగుదలకు అవసరమయ్యే అనేక పోషకాలు ఎర్ర నేలల్లో లోపిస్తాయి. పంటల ఎదుగుదలకు అవసరమయ్యే అనేక పోషకాలు ఎర్ర నేలల్లో లోపిస్తాయి. ఎర్ర నేలల్లో పంటల యొక్క వేళ్ళు, రూట్స్ ఇంగ్లీష్లో, పంటల వేళ్ళు బలంగా విస్తారంగా పెరగకపోవడానికి కారణం ఇసుక శాతం ఎక్కువ కావడం వల్ల ఈ నేలలు నీటిని ఎక్కువగా పట్టి ఉంచలేవు. అందువల్ల ఎర్ర నేలల్లో పంటల వేళ్ళు అనేవి బలంగా విస్తారంగా పెరగవు. నల్ల నేలలు ఉన్న ప్రాంతాలు ఎన్ని సెంటీమీటర్ల లోతు వరకు ఉంటాయి? 60 సెంటీమీటర్ల లోతు వరకు ఉంటాయి. డోకూర్ గ్రామంలో వ్యవసాయ భూమిలో చాలా తక్కువ విస్తీర్ణంలో ఉన్న నేలలు నల్ల నేలలు. సగం నేలలు ఎర్ర నేలలు, చాలా తక్కువ విస్తీర్ణంలో ఉన్నవి నల్ల నేలలు. సో నల్ల నేలల గురించి ఒకసారి చూద్దాం. నల్ల నేలల గురించి పీఠ భూమిలోని ఇతర ప్రాంతాల్లో ఉండే రేగడి నేలలంత మంచి నేలలు కాకపోయినా కూడా నల్ల నేలలు పంటలకు చాలా అనువైనవి మరియు సారవంతమైనవి. తేమను ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోగలవు నల్ల రేగడి నేలలు. కాబట్టి పంటలు ఎక్కువ కాలం నిలదొక్కుంటాయి. తడిగా ఉన్నప్పుడు బంకగా, ఎండినప్పుడు చాలా గట్టిగా ఉండే నేలలు నల్ల నేలలు. ఇవి చాలా ఉత్పాదకతను కలిగి ఉంటాయి నల్ల నేలలు. సో తేమను ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోగలిగేవి నల్ల నేలలు. తడిగా ఉన్నప్పుడు బంకగా, ఎండినప్పుడు చాలా గట్టిగా ఉండే నేలలు నల్ల నేలలు. చాలా ఉత్పాదకతను కలిగి ఉండేవి నల్ల నేలలు. చెవుడు గరుసు నేలలు డోకూర్ గ్రామ భూమిలో ఎంత శాతం వరకు ఉన్నాయి? 30% వరకు చెవుడు గరుసు నేలలు డోకూర్ గ్రామం భూమిలో ఉన్నాయి. డోకూర్ గ్రామంలో ముఖ్యమైన నీటి వనరు పెద్ద చెరువు. డోకూర్ గ్రామానికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో దేవరకద్ర చెరువు ఉంది? 5 కిలోమీటర్ల దూరంలో దేవరకద్ర చెరువు ఉంది. ముఖ్యమైన నీటి వనరు పెద్ద వనరు అని గుర్తుపెట్టుకోండి. ఏ చెరువు నిండిన తర్వాత పెద్ద చెరువుకు నీళ్లు వస్తాయి? దేవరకద్ర చెరువు నిండితేనే పెద్ద చెరువుకి నీళ్లు వస్తాయి. డోకూర్లో పెద్ద చెరువు నిండిన తర్వాత నీళ్లు ఎక్కడికి వెళ్తాయి? చాకలి కోయికుంట, వానివంపు, బడివంపులకు నీళ్లు వెళ్తాయి పెద్ద చెరువు నిండిన తర్వాత. సో ఫస్ట్ దేవరకద్ర, సెకండ్ పెద్ద చెరువు, థర్డ్ చాకలి కోయికుంట, ఫోర్త్ వానివంపు, ఫిఫ్త్ బడివంపు. డోకూర్లో గొలుసుకట్టు చెరువులు ఏ విధంగా ఉన్నాయి? దండలోని ముత్యాల మాదిరి ఉన్నాయి. పెద్ద చెరువుకి దగ్గరగా ఉన్న చెరువులు చాకలి కోయికుంట, వానివంపు మరియు బడివంపులు. డోకూర్ గ్రామంలో చెరువులకు నీళ్లు వెళ్లే వరుస క్రమం దేవరకద్ర ఫస్ట్, సెకండ్ పెద్ద చెరువు, దేవరకద్ర పెద్ద చెరువు, చాకలి కోయికుంట, వానివంపు, బడివంపు. సో ఈ సీక్వెన్స్లో, ఈ క్రమ పద్ధతిలో డోకూర్ గ్రామంలో చెరువులకు నీళ్లు వెళ్తాయి. డోకూర్లో చెరువులను ఎందుకు తవ్వారు? వాన నీటిని ఉపయోగించుకోవడానికి. చాలా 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 ఇంపార్టెంట్. సో మళ్ళీ మళ్ళీ ఇచ్చారు ఈ పాయింట్. డోకూర్ గ్రామంలో గొలుసు కట్టు చెరువుల పద్ధతిని రూపొందించడానికి కారణం తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతం కావడం వల్ల సాధ్యమైనంత వాన నీటిని పట్టి ఉంచడానికి డోకూర్ గ్రామంలో గొలుసుకట్టు చెరువుల పద్ధతిని రూపొందించారు. ప్రస్తుతం డోకూర్లో వరి పంటను ఏ విధంగా సాగు చేస్తున్నారు? చెరువుకు దిగువ వైపున తవ్విన బోరు బావుల నీటిపై ఆధారపడి సాగు చేస్తున్నారు. డోకూర్ గ్రామంలో ఒకప్పుడు చెరువు ద్వారా ఎంత భూమి సాగయ్యేది? ఒకప్పుడు 400 ఎకరాలు. డోకూర్ గ్రామంలో ప్రస్తుతం సాగు భూమిలో అధిక శాతం దేనిపై ఆధారపడి ఉంది? ప్రస్తుతం బోరు బావులపై ఆధారపడి ఉంది. డోకూర్లోని ఎంత లోతులో నీళ్లు ఉండే డోకూర్లో ఎంత లోతులో నీళ్లు ఉండే బావులు ఉండేవి? 40-60 అడుగుల లోతులో నీళ్లు ఉండే బావులు ఉండేవి. ప్రస్తుతం ఇవి ఎండిపోయాయి. ఈ గ్రామంలోని అంటే డోకూర్ గ్రామంలోని బావుల్లో నీళ్లుండకపోవడానికి కారణం తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతం కావడం వల్ల చెరువులు పాడైపోయి వాటి నుండి నేలలోకి నీళ్లు ఇంకకపోవడం వల్ల ఈ బావుల్లో నీళ్లు ఉండడం లేదు. పీఠభూమి ప్రాంతంలో భూగర్భ జలాలు ఏ విధంగా ఉంటాయి? చాలా లోతులో కానీ ఉండవు, చాలా లోతుకు వెళ్తేనే ఉంటాయి అని అర్థం. బోరుబావుల తవ్వకం అనేది చాలా ఖర్చుతో కూడుకొని ఉంది. ఇంత ఖర్చు పెట్టినా కూడా ఇవి విఫలం అయ్యే అవకాశం ఎక్కువ. వ్యవసాయం పంటలు. డోకూర్ గ్రామ రైతులు పండించేవి పత్తి, వేరుశెనగ, ఆముదం, వరి, సజ్జ, అలసంద, కంది. గతంలో ఆహార పంటలుగా ప్రధానంగా చిరుధాన్యాల్ని పండించేవారు. ఎర్ర నేలల్లో వేరుశెనగ, ఆముదం సాగు చేసేవారు. అడవి పందుల సమస్య వల్ల వేరుశెనగ కింద విస్తీర్ణాన్ని తగ్గించి ఆముదం సాగు చేస్తున్నారు. చెవుడు నేలల్లో సజ్జలు పండించేవారు. మిశ్రమ పంట కంది, అలసంద పంటలను ఇతర పంటలతో మిశ్రమ పంటగా సాగు చేస్తారు.
డోకూరు గ్రామంలో ఏ నీటితో వరిని సాగు చేస్తారు? పెద్ద చెరువు సంపెంగ వాగులోని నీటితో డోకూరు గ్రామంలో వరిని సాగు చేస్తారు. ఏ నెలల మధ్య రబీ పంటగా బోరుబావులపై ఆధారపడి వరి, వేరుశెనగ సాగు చేస్తారు? అక్టోబర్ నుండి జనవరి. అక్టోబర్ నుండి జనవరి నెలల మధ్య రబీ పంటగా బోరుబావులపై ఆధారపడి వరి, వేరుశెనగని సాగు చేస్తారు. గత దశాబ్దాల్లో వ్యవసాయ ఖర్చులు పెరగడానికి కారణం రసాయనిక ఎరువులు, పురుగుల మందుల ధరలు పెరగడం వల్ల మరియు హార్వెస్టర్ల వినియోగం పెరగడం వల్ల సో వ్యవసాయ ఖర్చులు అనేవి పెరిగాయి. హార్వెస్టర్ అనేది కోత యంత్రం. డోకూర్లోని కొంతమంది రైతులకు మామిడి, చీనీ తోటలు ఉన్నాయి. సో వరి కంటే తక్కువ నీళ్లు అవసరమయ్యే పంటలు మామిడి, చీనీ తోటలు. చీనీ అంటే ప్రధానంగా బత్తాయి. సో వీటికి వరి కంటే తక్కువ నీళ్లు అవసరమవుతాయి. వేరుశెనగకి అనువైన నేలల్లో ఏ పంటలని పండించవచ్చు? మామిడి, బత్తాయి లేదా మోసంబి పంటల్ని పండించవచ్చు. వేరుశెనగని పండించే నేలల్లో, వేరుశెనగకి అనువైన నేలల్లో మామిడి, బత్తాయిలని పండించవచ్చు. రబీ కాలంలో అంతర పంటగా సాగు చేసేది వేరుశెనగని. డోకూర్ ప్రాంతంలోని పెద్ద రైతులు సాగునీటిని అందించడానికి దేన్ని అవలంబిస్తున్నారు? తుంపర సేద్యాన్ని. పెద్ద రైతులు అని గుర్తుపెట్టుకోండి. డోకూర్ ప్రాంతంలోని పెద్ద రైతులు సాగునీటిని అందించడానికి తుంపర సేద్యంని అవలంబిస్తున్నారు. సుస్థిర భూ వినియోగ విధానం అంటే భూమిని అనేక తరాల పాటు సారవంతంగా ఉండేలా వినియోగించడాన్నే సుస్థిర భూ వినియోగ విధానం. సో భవిష్యత్ తరాలకు నష్టం కలగకుండా యూజ్ చేసుకోవడం భూమిని. డోకూర్ ప్రాంతంలో నేలలు అంతగా సారవంతమైనవి కావు. ఇక్కడ వర్షపాతం కూడా తక్కువ. డోకూర్లో వేరుశెనగ వంటివి సాగు చేయడానికి రైతులు వేటిపై ఆధారపడతారు? బోరుబావులు, ఖరీదైన పురుగుల మందులపై ఆధారపడతారు డోకూర్లో వేరుశెనగ వంటివి సాగు చేయడానికి. సో రసాయనిక ఎరువులు ఇంకోటి. సో ఎరువులు 1, సో బోర్బావులు 2, ఖరీదైన పురుగుల మందులు 3. సో వేరుశెనగను సాగు చేయడంలో ఎదుర్కొనే సమస్యల్లో మూడవ సమస్య పురుగుల మందులు అని ఇచ్చారు టెక్స్ట్ బుక్లో. సో ఇవి రెండు సమస్యలు. సో రసాయనిక ఎరువులు కావాల్సిందే. సో వీటితో పాటు బోరుబావుల మీద ఆధారపడుతున్నారు. సో వర్షం లేకపోవడం వల్ల సో పురుగుల మందులు వేయాల్సి వస్తుంది, ఖరీదైన పురుగుల మందులు. సో వేరుశెనగ వంటివి సాగు చేయడానికి రసాయనిక ఎరువులు, బోరుబావులు, ఖరీదైన పురుగుల మందులు. సో గుర్తుపెట్టుకోండి ఇవన్నీ. వేటి ద్వారా భూసారాన్ని పెంచడం ముఖ్యం అని డోకూరు రైతులు భావిస్తున్నారు?
సమతల కట్టలు మరియు సేంద్రియ ఎరువులు వాడడం. సో సమతల కట్టలు లేదా కాంటూర్ కట్టలు వేయడం, సేంద్రియ ఎరువులు వాడడం వల్ల భూసారాన్ని పెంచడం ముఖ్యమని డోకూర్ రైతులు భావిస్తున్నారు. వేరుశెనగ ఏ రకమైన పంట? వాణిజ్య పంట. డోకూర్ గ్రామ రైతులు పురుగుల నియంత్రణకు ఎలాంటి సేంద్రియ పద్ధతుల్ని అవలంబిస్తున్నారు? వేప కషాయం వంటి సేంద్రియ పద్ధతుల్ని అవలంబిస్తున్నారు పురుగుల్ని కంట్రోల్ చేయడానికి. డోకూర్ గ్రామంలో ఎన్ని నెలల పాటు వ్యవసాయ పనులు దొరుకుతాయి? 6 నెలల పాటు దొరుకుతాయి. డోకూర్ గ్రామస్తులు ఏ ప్రాంతాలకు వలస వెళ్తారు? గోవా, పూనా వంటి ప్రాంతాలకు వెళ్తారు. మళ్ళీ జూన్లో వస్తారు. సో గోవా, పూనా లాంటి ఇతర రాష్ట్రాలకు వెళ్తారు. పాలకు లభించే ధర దేనిపై ఆధారపడి ఉంటుంది? పాలలోని వెన్న శాతంని బట్టి పాలకు లభించే ధర ఉంటుంది. డోకూర్లో తక్కువ భూమి ఉన్న సుమారు 20 కుటుంబాలు తమ జీవనోపాధికి దేనిపై ఆధారపడి ఉన్నాయి? ప్రధానంగా గొర్రెల పెంపకంపై ఆధారపడి ఉన్నాయి. మన్యంకొండ ఎక్కడ ఉంది? డోకూరు గ్రామంకి దగ్గరలో. సో ఇక్కడ గొర్రెల్ని మేపుతారు. డోకూరు గ్రామంలో గొర్రెల కాపరుల సంవత్సర ఆదాయం సుమారు 1,00,000. సో డోకూరు గ్రామంలో ఈ టేబుల్ ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. NH 44 national highway జాతీయ రహదారి 44కి కలిపే దేవరకద్ర నుండి వనపర్తికి వెళ్ళే కొన్ని బస్సులు. సో NH 44 అనేది దేవరకద్ర వనపర్తిని కలిపే రోడ్డు. సో NH 44కి కలిపే దేవరకద్ర నుండి వనపర్తికి వెళ్ళే కొన్ని బస్సులు దేని మీదుగా వెళ్తాయి? డోకూర్ మీదుగా. డోకూర్ గ్రామానికి ఏ వైపున ఒక రైల్వే స్టేషన్ ఉంది? ఉత్తరం వైపున ఉంది. So thank you friends, please subscribe this channel and please share this video. So మీకు సోషల్ పీడిఎఫ్స్ కావాలి అనుకుంటే 6 to 10 కింద డిస్క్రిప్షన్లో App link ఉంటుంది, యాప్లో కనబడుతుంది. సో టెస్ట్ సిరీస్ కూడా ఉంది, చూడండి ఫ్రెండ్స్.